నమస్కారం వెల్కమ్ టు ఐట్రీమ్ హెల్త్ టాక్స్ విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి సుధాకర్ రెడ్డి గారు ప్రీ డయాబెటిక్ అంటే చాలా మందిలో ఇంకా రాబోతోంది ఇప్పటి నుంచి నాకు షుగర్ అటాక్ అవబోతుందంట బార్డర్లో ఉందంట ఇంకొచ్చేసినట్టేనేమో అని చెప్పి చాలా భయపడుతూ ఉంటారు అటువంటి వాళ్ళు ఏ రకమైన విధానాన్ని ఆచరించాలి ఎటువంటి అంటే ఆయుర్వేదిక్లో ముందుగానే రాకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి కానివ్వండి లేదు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటుంది రివర్స్ అవడానికి కానీయండి చాలా రకాల రెమెడీస్ ఉంటూ ఉంటాయి కదా అలాంటివి ఏమైనా ఉన్నాయా ప్రోగ్రామ్లో కూడా ఫ్రీ డయాబెటిక్ చేసాము అండి అవును అప్పుడు చేసిన ఒక టూ ఇయర్స్ బ్యాక్ చేసాము అప్పుడు కానీ ప్రతి వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగిందనమాట దాంట్లో యాక్చువల్గా మామూలుగా జరిగేది ఏంటంటే ప్రీ డయాబెటిక్లో చాలా మందికి నోరు ఆరిపోతుంది అండి నైట్ బెడ్ టైంలో లో నోరు తడి ఆరిపోయి లాలాజలం సరిగ్గా ఓరదు అనమాట అలా కొంతమందిలో సిమ్టమ్స్ ఉంటాయి కొంతమందిలో ఏంటంటే బాడీ పెయిన్స్ ఉంటాయి కొంతమందిలో కొంతమందిలో కాన్స్టిపేషన్ కూడా హెవీగా ఉంటూ ఉంటుంది దాంతోపాటు ఈ కొంతమందికి నరికాళ్ళ మంటలు తిమ్మిర్లు కొంతమందికి ఉంటాయి కొంతమందికి అంటే ఎక్సెస్ యూరినేషన్ నైట్ టైమ్ ఒకసారి యూరినేషన్కి వెళ్ళేది మూడు నాలుగు సార్లు యూరినేషన్ జరుగుతుంది అది చాలా మంది తక్కువ మందులు జరుగుతుంది కొంతమందికి ఏంటంటే ఏదైనా వర్క్ చేయాలంటే కాన్సన్ట్రేషన్ ఉండదు కొంతమందికి నిద్రలేమి సమస్యలు ఉంటాయి కొంతమంది రోజంతా బద్ధకంగా ఉంటుంది అంటే ఏం పని చేయాలనిపిస్తుంది లేజినెస్ అలా కొంతమంది లక్షణాలు కనపడతా ఉంటాయి అండి కొంతమంది ఎందుకైనా మంచిదైనా అప్పుడప్పుడు త్రీ మంత్స్ ఒకసారి టెస్ట్లు చేయించుకుంటా ఉంటారు చేయించుకున్నప్పుడు ర్యాండమ్ షుగర్ చూపించుకుంటారు చాలా మంది ర్యాండమ్ షుగర్ చూపించుకున్నప్పుడు నూట ఎనభై నూట తొంభై కనిపించినప్పుడు అప్పుడు షుగర్ వచ్చిందని భయపడి కామన్ గా హెచ్పిఎ టెస్ట్ మెయిన్ అండి త్రీ మంత్స్ టెస్ట్ మెయిన్ హెచ్పిఎవన్ సి టెస్ట్ అంటారు అది త్రీ మంత్స్ టెస్ట్ చేయించుకున్నప్పుడు వాళ్ళకి ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి సిక్స్ కి రీచ్ అవుతూ ఉంటుంది సిక్స్ కి రీచ్ అయినప్పుడు ప్రీ డయాబెటిక్ అంటారు ఆ ప్రీ డయాబెటిక్ అన్నప్పుడు వాకింగ్ చేయమంటారు మామూలుగా ఏదో బ్రౌన్ రైస్ తినమంటారు కొంచెం చపాతీలు తినమంటారు ఇవన్నీ కామన్గా జరుగుతాయి ఇప్పుడు ఈ షుగర్ టెస్ట్ అనగానే బిఫోర్ ఫుడ్ చేస్తుంటారు కొన్ని కొన్ని సార్లు మనము ఏదైనా ప్రాబ్లం ఉండి వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు అదే పనిగా షుగర్ టెస్ట్ చేసి దాన్ని కూడా నిర్ధారణ చేస్తుంటారు ఏది ఎలా చేసినప్పుడు మనం కన్సిడర్ చేయాలంటారు మామూలుగా అయితే ఎంపీ స్టమక్తో ఉన్న సాయంత్రం భోజనం ఏడున్నర కల్లా తినేయాలి భోజనం తిన్న టిఫిన్ తిన్నా తినేయాలి తినేసిన తర్వాత మరీ లేట్ అవర్స్ లో పది గంటలకి తిన్న తర్వాత పొద్దున్న టెస్ట్ చేయించుకోకూడదు ఏడున్నర తిని మనం పడుకునే టైంకి రెండు గంటలన్నర గ్యాప్ ఉండి అప్పుడు అప్పుడు పొద్దున్న చేయించుకోవాలండి ఎంటీ స్టమక్ తో చేయించుకోవాలి హెచ్ఎంసీ కూడా బ్లడ్ రీడింగ్ అప్పుడే తీసుకుంటారు తీసుకుని తర్వాత తినక ముందు రీడింగ్ తిన్న తర్వాత రీడింగ్ తిన్న తర్వాత గంటన్నర తర్వాత తీస్తారు రీడింగ్ తీస్తారు అండ్ తినేసి వచ్చేవని గంటన్నర తర్వాత తీస్తారు తినక ముందు రీడింగ్ వంద వరకు పర్వాలేదు వంద వరకు ఉంటే ఏమీ లేనట్టు లెక్క కొంతమందికి ఏంటంటే వన్ నాట్ ఫైవ్ వన్ నాట్ టెన్కి వెళ్ళేటప్పుడు కూడా ప్రీ డయాబెటిక్ లో ఉన్నాయని చెప్తారు మెయిన్ ఎవన్సీ లెవెల్స్ మెయిన్ నార్మల్ చేసుకుంటే ప్రీ డయాబెటిక్ నుంచి బయటపడతారు ఓకే హెచ్పిఎంసీ లెవెల్స్ అట్లీస్ట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ కి మనం తెచ్చుకోగలిగితే సిక్స్ లో ఉన్నా కూడా టాబ్లెట్కి ఏమి వేసుకోరండి ఫైవ్ పాయింట్ నైన్ ఉంటే దాన్ని ఎలా తీసుకోవచ్చు ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి పెరుగుతుంటే మీ డయాబెటిక్ టచ్ అవుతున్నారంటారా సిక్స్ వచ్చిన తర్వాత ఓకే అంటే మామూలుగా కూడా మామూలుగా చిన్నపిల్లలు వచ్చేది టైప్ వన్ డయాబెటిక్ పెద్దవాళ్ళు వచ్చేది టైప్ టూ డయాబెటిక్ టైప్ వన్ డయాబెటిక్ లో ఇంకా రీసెర్చ్ జరుగుతూనే ఉంది అది అది దానికి మనం మాట్లాడుకుంటాం కరెక్ట్ కాదండి టైప్ టూ పెద్దవాళ్ళు ఎవరైతే వచ్చి డయాబెటిక్ ట్వంటీ ఫైవ్ తర్వాత వస్తుంది వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు టైమ్ టైం ఫుడ్ తగ్గట్టు తీసుకుపోవటం వలన ప్లస్ బేకరీ ఫుడ్స్ ఎక్కువ వాడటం వల్ల ఈ బేకరీ ఫుడ్ లో అజీర్ణం మూట అని ఒక టేస్టింగ్ సాల్ట్ వాడతారు ఆ డైజెషన్ బాగా డిస్టర్బ్ అవడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఓకే దానికి ఏంటంటే ఆయుర్వేదంలో నేను ఎప్పటి నుంచి ఇస్తున్న రెమెడీ ఏంటంటే ఏడు రకాల వనమూలికలు మనకు దొరికే వనమూలికల నుంచి ఇస్తాం అనమాట ఎటువంటి మామూలుగా ఇవి సింథటిక్ ఏమి ఉండవండి మామూలుగా కూడా ఏడు రకాలు ఏంటంటే వేప అండి వేప ఇలా ఎప్పలేండి దీంట్లో వేప ఆకు చూర్ణం అండి ఓకే వేప ఏంటంటే మన బ్లడ్ బ్లడ్ ప్యూరిఫికేషన్ పనిచేస్తుంది అంటే కొంతమందికి బ్లడ్ ప్యూరిఫికేషన్ సరిగ్గా లేకపోతే ప్రీ డయాబెటిక్ పేషెంట్లో చర్మ వ్యాధులు ఉంటాయండి ఒంటి దురదలు అవన్నీ ఉంటాయని అవి లేకుండా ఉండటానికి మనకి వేప బ్లడ్ ప్యూరిఫికేషన్ వాడతామండి ప్లస్ బ్లాబ్ వ్యాప్ కూడా షుగర్ తగ్గించే గుణాలు గుణాలున్నాయి రాకుండా ఆపే ఆపడానికి ఈ వేపకి ఏంటంటే మనకి డయాబెటిక్ వచ్చే ముందు కొంతమంది డెంటల్ క్యావిటీస్ వస్తాయి అవి రాకుండా కూడా నివారించడానికి ఈ ఫోడర్ ఉపయోగపడుతుంది అండి ఇది తులసి అండి ఇది తులసి తులసి ఏంటంటే మనకి తులసి కఫ్ని కఫ్ పదార్థాన్ని ఎక్కువ ఉండటానికి ప్లస్ ఊపిరితుల ఆక్సిజన్ బాగా అందడానికి పనిచేస్తుంది అండి ఆక్సిజన్ బాగా అందిస్తుంది అనమాట మారేడాకు మారేడు ఆకు మారేడాకు ఏంటంటే ఇప్పుడు ఎవరికైతే ప్రీ డయాబెటిక్ లో ఉన్నారో వాళ్ళు ముందుగా బ్లడ్ తిన్నర్స్ రక్తం అండి పెడతారు ఓకే అది మారేడాకు బ్లడ్ తిన్నర్ కింద పని చేస్తుంది ఈ సిబిపి చేయించుకున్నప్పుడు రేట్స్ పెరుగుతూ ఉంటాయండి ఎల్డిఎల్ పెరుగుతుంది బ్యాడ్ కొలెస్ట్రాల్ అది ఎరక్కన్నా కూడా బ్లడ్ తిన్ బ్లడ్ చక్కగా ఉండి పలుచబడటం వల్ల ఇవన్నీ ఈ మూడు రుగ్మతలు తగ్గుతాయండి ఓకే అది గురించి మారేడాకు గుండెకు బలాన్ని కూడా తీసుకొస్తుంది అది మారేడాకుని ఓకే ఇదేమో నేల ఉసిరి అండి నేల ఉసిరి నేల ఉసిరి అంటే లివర్కి మనకు ఒక ఒక టానిక్లా పనిచేస్తుంది మనకి అంతకి తీసుకున్న మెడిసిన్స్ కానీ ఇవి కానీ దాని యొక్క దుష్ప్రభావాలన్నీ తగ్గించి లివర్ ని హెల్దీగా చేయడానికి నేల ఊసిరి పనిచేస్తుంది అంటే మనం తీసుకున్న ఏ మెడిసిన్ అయినా లివర్ పై ప్రభావం పడుతుంది అంటారు కదా అలాంటిది ఏదైనా ఉన్నా కూడా ఇది సాల్వ్ చేస్తుంది ఆ సమస్యని ఓకే నేల ఊసిరి తర్వాత వచ్చేసి నేరేడు గింజల చూర్ణం అండి నేరేడు గింజల చూర్ణం అంటే యూరినరీ యూరినరీ ట్రాక్ లో ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా కిడ్నీలో ఫిల్టరైజేషన్ లో డిస్టర్బెన్సెస్ ఉన్నా యూరిన్ లో స్మెల్ వస్తున్నా ఒకవేళ వచ్చి సిమ్టమ్స్ ఉన్నా ఎక్సెస్ యూరినేషన్ రా ఉన్న అది తగ్గించడానికి అంటే ఎక్కువ నైట్ టైం ఎక్కువ యూరినేషన్కి వెళ్ళేవాళ్ళు ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ముందుగానే దాన్ని చేయడానికి నేరటి గింజలు చూడడం పనిచేస్తుంది తర్వాత వచ్చేసి తిప్పతేగ అమృతవల్లి అంటారు ఈ తెప్పతే అండి బాడీ పెయిన్స్ తగ్గించే గుణం ఉండదు అండి షుగర్ ఉన్నప్పుడు బాడీ పెయిన్స్ ఉంటాయి ఆ బాడీ పెయిన్స్ తగ్గించడానికి నాచురల్ గా ఇన్సులిన్ చేయడానికి అదైతే రిపేర్ కావడానికి ప్లస్ ఇన్సులిన్ నేచురల్ గా మనకి ప్రొడ్యూస్ కావడానికి కూడా తిప్పతేగ ఉపయోగపడుతుంది దీంట్లో ఉన్న ఫైబర్ వల్ల ఏంటంటే పొట్ట క్లీన్ కావడానికి కూడా ఈ తిప్పతేగ ఉపయోగపడుతుంది అంటే మోషన్ ఫ్రీ అన్వాంటెడ్ బ్యాడ్ గ్యాసెస్ బయటకు తీసేస్తుంది అండి తిప్పితే మనకి ఏదైనా ఎముకలు అరుగుదల ఉంటే అరుగుదలను కూడా నివారేస్తుంది ఈ విధంగా మనం తిప్పితే వాడతాం అండి నేలవేము నేలవేమంటే ఒక ఆకు పది వ్యాపాకులతో సమానమైన చేదు ఉంటుంది అండి ఇంట్రెస్టెన్స్ లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ప్లస్ షుగర్ లెవెల్స్ ఎక్కువ తక్కువలో ఉన్నా అంటే తినకముందు తిన్న తర్వాత మన షుగర్ ని బ్యాలెన్స్ చేయడానికి నేల ఉపయోగపడుతుంది ప్లస్ స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉపయోగపడుతుంది ఇది కూడా లివర్ ని యాక్టివ్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది తెలియకన్నా వైరల్ ఫీవర్స్ ఏమైనా వస్తే కూడా తగ్గించడానికి కూడా నేలవేమి ఉపయోగపడుతుంది ఓకే అన్ని వంద వంద అండి ఇవి అన్ని వంద వంద గ్రాములు పౌడర్ చేసి ఉదయం బ్రష్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూను ఫోర్ వాటర్ వాటర్లో కలిపి తీసుకోవాలండి ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి తీసుకోవాలి ఇప్పుడు అది చేదు ఎక్కువ ఉంటుంది అన్నారు కదా అది కూడా హండ్రెడ్ గ్రామ్స్ ఆ నేలమే హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి ఇన్నిటి వల్ల పెద్ద చేదు ఏమైనా ఉండదు దాంతో పాటు అరుగుదల శక్తి తక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే జీలకర్ర ఒకటి యాడ్ చేసుకోవాలి దాంట్లో వంద గ్రాముల జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి లేదంటే జీలకర్ర తిని ఈ ఈ ఒక డికాషన్ కూడా తాగచ్చు ఇప్పుడు ఇదంతా ఈ ఏడు రకాల పొడులు కలిపి ఒక డబ్బాలో వేసి పెట్టిన తర్వాత దాన్ని మరిగించాలంటారు డబ్బాలో వేసి పెట్టిన తర్వాత పొద్దున్న వేడి నీళ్ళు కలుపుకుని తాగొచ్చు లేదంటే ఒక గ్లాస్ అర గ్లాస్ వరకు డికాషన్ చేసి ఫిల్టర్ చేసి తాగొచ్చు ఉదయం టిఫిన్ కి అరగంట ముందు సాయంత్రం భోజనం అరగంట ముందు వాడి కొంచెం నాన్ వెజ్ ఐటమ్ తగ్గించుకోవాలండి ఒక మూడు నెలల పాటు ఇది వాడుతున్నంత కాలం మూడు నెలల పాటు తర్వాత తగ్గించుకుంటే గ్రాడ్యువల్ గా ఇప్పుడు ఎలా ఉంటదంటే అంటే హెచ్విఎంసీ లెవెల్స్ ఒకేసారి ర్యాపిడ్ గా తగ్గించి తగ్గించాలంటారా కంప్లీట్ గా మానేయాలంటారా కంప్లీట్ గా తగ్గించుకోవాలండి ఇప్పుడు ఫ్రీక్వెంట్ గా అనుకోండి వారానికి మూడు నాలుగు సార్లు తిరిగిన వాళ్ళు ఉంటే ఒకసారి అయినా తగ్గించుకోవాలి తగ్గించుకున్న వాళ్ళు ఏంటంటే మెడిసిన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకున్నప్పుడు బాగా ఫాస్ట్ గా పనిచేస్తుంది అండి అంటే ఎందుకు ఎట్లా చెప్తుందంటే నా దగ్గర వాడి పేషెంట్ లో పది మంది ఉన్నారనుకోండి పది మందిలో ఒక ఆరుగురు వెజిటేరియన్స్ ఉన్నారనుకోండి ఆరుగురు వెజిటేరియన్స్ కి మూడు నెలల్లో వచ్చిన రిజల్ట్ నెల పదిహేను రోజుల్లోనే వస్తుంది ఓకే అందు గురించి నాన్ వెజిటేరియన్స్ ఉంటే కొంచెం తగ్గించుకోమని ఓకే అంటే ఆలస్యం అవుతుంది రావడానికి నాన్ వెజ్ తినే వాళ్ళైతే కాబట్టి తగ్గించుకుంటే డయాబెటిక్ అన్నది అజీర్ణ అజీర్ణ సమస్య ఎప్పుడైతే అజీర్ణాన్ని మనం తగ్గించుకున్నామో మనం తిన్న ఫుడ్ బాడీకి కరెక్ట్ గా పట్టుకుని అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది అండి ఒక నాన్ వెజ్ ఒకటి కంట్రోల్ చేస్తే నాన్ వెజ్ ఒకటి కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది ఈ ఈ కామన్ గా ఏంటంటే పంచదార శాతాన్ని ఏదైనా వాడేటప్పుడు వంకాయలు గోంగూర కాకపోతే మెయిన్ థింగ్ ఏంటంటే నాన్ వెజ్ తగ్గించుకోవాలి పంచదార శాతాన్ని తగ్గించుకోవాలి పంచదార బదులు బెల్లం వాడుకోవచ్చు ఎలా వాడుకోవచ్చు వరకు నేను మా గురువుల ద్వారా నేర్చుకున్నది ఇప్పటి వరకు ప్రీ డయాబెటిక్ ఇస్తున్నాను ఇదే డయాబెటిక్ పేషెంట్స్ కి వాడటం వల్ల ఏంటంటే ఆ ట్యాబ్లెట్లు కంజంక్షన్ తగ్గించుకోవచ్చు ఓకే ఓకే ఇదే డయాబెటిక్ పేషెంట్స్ వాడచ్చు ఆ టాబ్లెట్ కంజంక్షన్ తగ్గుతుంది ఓ రెండు వాడే వాళ్ళు ఒక టాబ్లెట్ అట్లా కంజంషన్ తగ్గుతుంది టాబ్లెట్ శాతాన్ని పెరక్క మనం ఇచ్చేసుకోవచ్చు ఈ విధంగా ప్రీ డయాబెటిక్ లో బాధపడుతున్న వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది నేను చాలా మందికి పోస్టల్ ద్వారా పంపిస్తాను ఈ ఏడు రకాల జనరల్ హెల్త్ కూడా బాగా పని చేస్తుంది ఓకే ఓకే మొత్తానికి అంటే డయాబెటిక్ అనేది ఇప్పుడు ఒక పెద్ద భూతంలా తయారైపోయింది ప్రతి ఒక్కరు భయపడిపోతున్నారు డయాబెటిక్ అనగానే అటువంటి వారు ముందుగానే జాగ్రత్త తీసుకోవాలంటే ఈ ఏడు రకాల వాళ్ళు ఒక లైఫ్ లో భాగంగా పెట్టుకోవాలి చాలా మంది ఏంటంటే వాడాలి అంటారు అవును ఒక మూడు నెలలు వాడిన తర్వాత తర్వాత ఒక పూట వాడుకున్న సరిపోతుంది దీంతో పాటు నేను ఏంటంటే ఈ డయాబెటిక్ టచ్ అయినప్పుడు లేడీస్ లో గైన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి అవి రాకుండా ఉంటానని నేను ఆశీర్వందిస్తూ ఉంటానండి నైట్ టైమ్ లో ఇస్తానమాట దాని ఏంటంటే ఇవ్వటం వల్ల కొంతమంది అంటే జెంట్స్ లో సెక్స్ డిజార్డర్స్ కొంతమందికి అవుతాయి అది అలా రాకుండా ఉండటానికి కూడా ముందు ముందు స్థాయిలోనే అరికట్టడానికి బాగా ఉపయోగపడుతుంది నేను ఈ రెండు రెమెడీస్ తోనే చాలా మందికి డయాబెటిక్ ఫ్రీ నుంచి ఆ నార్మల్ స్టేజ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు మెయిన్ ఏంటంటే ఒక మూడు నెలలు వాళ్ళు మూడు నెలలు వాడితే సరిపోతుంది తర్వాత ఒక బోట మెయింటైన్ చేసుకుంటే చాలండి అంటే మనం చెప్పినట్టు ఫుడ్ హ్యాబిట్స్ కూడా బయట ఉండవు కదా అందుకు త్రీ మంత్స్ తర్వాత ఒక పూట మెయింటైన్ చేసుకుంటే అది ఇంకొక పూట రెగ్యులర్ గా తీసుకుంటూ తీసుకుంటారు చాలా మళ్ళీ రాకుండా ఉండే రాకుండా ఉంటాయి ఇక్కడ ఉంటాయని మనం మెయింటైన్ చేసుకుంటారు ఈ విధంగా ఫస్ట్ స్థాయిలో మనం తగ్గించుకోవచ్చు ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఏంటంటే టాబ్లెట్ కన్జంప్షన్ కూడా తగ్గించుకుంటాక అవకాశం ఉంది ఓకే ఇవన్నీ నేచురల్ రెమెడీసే ఇవి డైలీ లైఫ్ లో ఉపయోగపడేవి ప్లస్ చాలా మంది ఏంటంటే డయాబెటిక్ వచ్చేటప్పటికి హార్ట్అటాక్ వస్తుందని ఇదని అదని చాలా మంది ఇది పడుతూ ఉంటారు కానీ ఆయుర్వేదంలో కూడా మంచి మంచి పేటెంట్ మందులు వచ్చేసినాయి అండి ఇప్పుడు అంటే గుండె జబ్బులు రాకుండా ఉండటానికి అర్జునరిస్ట్ అని కొన్ని కొన్ని మందులు ఉన్నాయి అరి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడానికి కొన్ని కొన్ని సిరప్స్ ఉన్నాయి ఈ విధంగా ఎవరైనా ఆయుర్వేద వైద్యం కలుగుతున్నా చేసుకుని ఆల్రెడీ డయాబెటిక్ వచ్చిన వాళ్ళు కంగారు పడకుండా ఏంటంటే గుండె బలానికి వీటికి కూడా ఉన్నాయి ఈ విధంగా వాడుకుంటూ టాబ్లెట్లు సాయం పెరగకన్నా ఎక్కువ కాలం పాటు టాబ్లెట్ పెరక్క మెయింటైన్ చేసుకోవచ్చండి ఆల్రెడీ డయాబెటిక్ వాడితే ఎక్కువ టాబ్లెట్స్ ఓకే ఈ విధంగా మనం చేసుకోవచ్చు తర్వాత డైట్ ఎట్లా తీసుకోవాలో మనం తర్వాత దాంట్లో చూద్దాం Okay. Thank you Andy, thank you. Very much. And for more videos. Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe. iDream And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream, so, subscribe to iDream Media. iDream ki iDream team under ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe.